ఒక దానం. అది ఆ మనిషికి ఇహపర పుణ్యలోకాలను ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది. ఖచ్చితంగా మనకిప్పుడు ఏం కావాలంటే, బౌద్ధ ధర్మం ఏం చెప్పింది అని అంటే ముఖ్యమైన పాయింట్ పంచశీల. ఈ పంచశీల గౌతమ బుద్ధుడు ఎలా చెప్పాడంటే జనానికి, ఐదు పనులు మీరు చేస్తే మీ శీలాన్ని కోల్పోతారు, ఐదు పనులు మీరు చేయకుండా ఉంటే మీరు శీలవంతులుగా ఉంటారు. దాన్నే పంచశీలగా ప్రపంచానికి పరిచయం చేయబడింది బౌద్ధిజం. ఆ పంచశీలలో ఐదు విషయాలు ఏంటంటే, మొట్టమొదటిది మద్యము సేవించరాదు, మద్యపానం చేయరాదు. రెండు, వ్యభిచారం చేయరాదు. మూడు, హత్య చేయరాదు. నాలుగు, జూదం ఆడరాదు. ఐదు, అబద్ధం ఆడరాదు. ఇవి ఐదుని పంచశీలలుగా మనకి గౌతమ బుద్ధుడు మనకు అందించాడు. ఏ వ్యక్తి అయితే ఈ యొక్క ఐదు విషయాల్ని పాటిస్తాడో అతను మనిషి, మానవత్వం కలిగిన వ్యక్తి, సమాజానికి ఉపయోగపడే వ్యక్తి, సమాజాన్ని ఉద్ధరించే వ్యక్తి, అతనే గౌతమ బుద్ధుని యొక్క అనుచరుడు అనేది బుద్ధిజం చెప్తుంది. కాబట్టి ప్రపంచానికి వెలువే బుద్ధుడు అంటే ఏంటి? ప్రపంచానికి వెలుగు. ఆ వెలుగు ఈ ఐదు ఎవరైతే మనం పాటిస్తామో ఖచ్చితంగా బుద్ధిజాన్ని మనం అనుసరించినట్టు లెక్కే. బుద్ధిజం అంటే వేరేది కాదు, మన గురువుగారు చెప్పినట్టు మత్స్యవరాహ కూర్మ వామ నరసింహ రామ రామోచ్చ రామ బుద్ధ కలి అనేది విష్ణు పురాణంలో ఉన్న మంత్రం ఏదైతే ఉందో అందులో తొమ్మిదో అవతారం గౌతమ బుద్ధుడు. ఇప్పుడు మనం ఎక్కడైనా టెంపుల్ పైకి పోయి చూసామంటే కళ్యాణ మండపాల మీద 10 అవతారాలు వేసి ఉంటారు, దశ అవతారాలు. అందులో తొమ్మిదో అవతారం గౌతమ బుద్ధుడిని ఆడ మనకు చూపిస్తున్నారు. అంటే గౌతమ బుద్ధుడు కూడా విష్ణువు యొక్క అంశమే, కాబట్టి వేరు కాదు. అలాంటి గౌతమ బుద్ధుడు చెప్పిన ఈ యొక్క పంచశీల అష్టాంగ మార్గాలు ఏవైతే ఉన్నాయో ఇవి మళ్ళా మనం ఈ యొక్క సమాజానికి ప్రస్తుతం ఉన్న ఈ కాలమాన పరిస్థితుల్లో 10 సంవత్సరాల వయసు లేదు, అతను మందు తాగుతున్నాడు పిల్లవాడు. వ్యభిచారానికి హద్దులు లేవు, వీడియోలు వచ్చేసినాయి, టీవీలు వచ్చేసినాయి. అలాగే దొంగతనానికి హద్దులు లేవు, ఏటీఎంలు ఎత్తుకొని పోతున్నారు, బ్యాంకులు లూటీలు చేస్తున్నారు, సొంత తల్లి తండ్రినే చంపేస్తా ఉన్నారు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? పంచశీల అనేది పాటించనందువలనే. కాబట్టి ఈరోజు మనకి గౌతమ బుద్ధుడు చెప్పిన పంచశీల సమాజానికి అవసరము. కాబట్టి ఇలాంటి గురువు గారు చూడండి, ఆస్తి ఏమి ఆయన కోట్ల ఆస్తి అవసరం లేదు, ఓన్లీ ఒక భిక్ష పాత్ర. ఈరోజు భిక్ష కోసం వచ్చాడు ఇక్కడికి. మనం భిక్ష వేసామనుకోండి, మనం ఏమవుతాం? దాతలం అవుతాం. మనం ఏమవుతాం? ఆయనకి వేసినందువల్ల మనం దాతలం అయ్యాము. కానీ మన దగ్గర కోట్లు లేవు, కానీ దాన గుణం మన దగ్గర ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం బతికించుకుంటే మన యొక్క ధర్మం బతుకుతుంది, సమాజం బతుకుతుంది. సమాజం కూడా అన్ని తల్లి ధర్మము, తండ్రి ధర్మము, భార్య ధర్మము, భర్త ధర్మం ఏవైతే ఉన్నాయో అవి పాటించామంటే చాలు, మన సమాజం ప్రపంచానికే ఏమంటాం మనం? వసుదైక కుటుంబం. వసుదైక కుటుంబం అని ఎవరిని అంటారు? మన హైందవాన్ని అంటారు. వసుదైక కుటుంబం అంటే ప్రపంచం మొత్తం నా కుటుంబం అని మనం చెప్పే మాట. అందుకని మనం ఏమంటాం? శతమానం భవతి అని అంటాం. శతమానం భవతి అని ఎందుకంటాము? 100 ఏళ్ళు వర్ధిల్లు.
అని దీవిస్తారు మన పెద్దలు మనల్ని. ఆ విధంగా మన హైందవ మతం కానీ, బౌద్ధిజం కానీ, జైనం కానీ, జొరాస్ట్రియన్ కానీ ఇవన్నీ కూడా చెప్పేది ఏంటంటే ధర్మంగా నిలబడు, ధర్మానికై నిలబడు, అదే బౌద్ధిజం చెప్పేది. కాబట్టి మా సనాతన ధర్మం ఏదైతే ఉందో ఫౌండేషన్ మాది కూడా సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఎవరైనా సరే మా యొక్క ఫౌండేషన్ కూడా మీరు ఫోన్ చేసి ఇలాంటి సేవా కార్యక్రమాలు మీరు ఉపయోగించుకోవచ్చు. కాబట్టి మీ అందరికీ అవకాశం ఇచ్చిన మీడియా సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.